ఇదిగోండి మార్నింగ్ పాలు పెట్టుకున్నాను. ఇదిగోండి టీ పెట్టాను. టీ పొడి, పంచదార, పాలు వేసి టీ పెట్టేసుకున్నాను. దగ్గర అయిపోతే కొంచెం టీ పెట్టేసి మా వారికి ఇచ్చేస్తాను మార్నింగ్. మా వారికి నాకు ఇది. టీ అయిపోయింది. ఇంకా టీ పెట్టాను, గ్లాస్ పెట్టుకున్నాను. పడేసి మా వారికి ఇచ్చేస్తాను. ఈ పాలు వేసానండి ఇటు పక్క. ఈ పాలు కూడా మరగాలి, సిమ్లో పెట్టుకున్నాను. ఇది కూడా అయిపోయింది. ఇదిగోండి నాకు టీ, మా వారికి ఇచ్చేసాను టీ. గాబరి పెట్టేశారు అందుకే మరి అప్పుడు. హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ అండి టీ పెట్టానండి, మా వారికి ఇచ్చేసాను. మా వారు గాబర పెట్టేసారు, టీ ఇచ్చాను. ఇదిగోండి నా టీ అండి, ఇదిగోండి నా టీ. టీ తాగేసి మనకి నాకు మొరం వేసాను కదండి, మొరం చాలా బాగా వచ్చిందండి 6 నెలల వరకు. 6 నెలలు అయిపోయిన తర్వాత అది కొంచెం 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 తగ్గిపోయి చనిపోయేలాగా, అంటే అదే మూసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇంకొకరికి గార్డెన్ వాళ్ళకి అడిగానండి, ఏంటి ఎందుకు నా మొరం ఇలాగ అయిపోతుంది, చక్కగా గుజ్జుగా వచ్చింది ఇలాగ అయిపోతుంది అని అంటే, ఏం లేదమ్మా ఎన్నాళ్ళు అయింది నాటి అంటే, ఇలాగ 6 నెలలు అయిపోయిందండి అంటే, 6 నెలలు అయిపోయాక ఏదైనా సరే అలాగే అయిపోద్ది, మీరేం చేస్తారంటే మళ్ళీ ఒక గోళంలోన గత్తం వేసి మళ్ళీ మళ్ళీ కట్ చేసి, ఆ ముక్కలు ఉంటాయి కదా, కట్ చేసి మళ్ళీ నాటండి, మళ్ళీ మీకు ఎప్పుడులాగే మీకు మొరం ఉంటుంది అని చెప్పారండి అతను. అప్పుడు నాకు చాలా ఆనందపడిపోయాను, అయ్యి బాబు మళ్ళీ నాకు మొరం నాకు వచ్చేస్తుంది అనేసి. అందుకే ఆ గోళంలో అన్నీ గత్తము మట్టి అన్నీ నేను వేసాను. నేను ఎక్కువ మీకు తెలుసు కదా, నేనే అన్ని ఏ కట్ చేసినా సరే కట్ చేసింది పడేయకుంటాను, ఒక పెద్ద టబ్లోనేసి అదేనండి నేను మట్టి తేకుండా అదే నాకు గత్తంలాగా తయారవుతుంది. అదే గోళంలో వేసుకున్నాను, వేసుకొని రెడీ చేశాను. మరి టీ తాగేసిన తర్వాత వెళ్ళిన తర్వాత అది కొంచెం కట్ చేసి నాటాలా, నాటిన తర్వాత కొంచెం ఒక వీడియో ఉంది, ఎడిటింగ్ చేయాలా, ఇవన్నీ ఉంటాయండి. మీకు తెలియదు నా బాధలు. ఈ యూట్యూబ్ అంటాం కానీ అంత తలనొప్పి, అంత బాధలు ఇంకోటి లేవండి. ఇంకా ఏం చేస్తాం మరి, అలాగ అయిపోయింది. ఇదిగోండి టీ తాగేస్తున్నాను, ఏమనుకోకండి, టీ తాగుతున్నాను. మీరు తాగేసారా టీ అండి?
పూజ అయిపోయిందండి. మా వారు టీ ఇచ్చిన తర్వాత పూజ చేసుకున్నాను. పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ టీ ఎచ్చబెట్టుకున్నానండి. నమ్ముతారా మీరు? ఇదిగోండి, మళ్ళీ చల్లగా అయిపోతే టీ ఎచ్చబెట్టుకొని మరి పూజ చేశాను కదా, పూజ చేసేటప్పుడు టైం అయిపోయింది. మళ్ళీ టీ ఎచ్చబెట్టి తాగుతున్నాను. ఓకేనండి. ఇవి కట్ చేయమన్నారండి. కట్ చేసి మళ్ళీ నాటుకుంటే వస్తాయంట. చూద్దాం. నేనైతే మర మొక్క కొని చేశాను, చూద్దాం ఎలాగుంటుంది. అబ్బో ఎండగాని ఎండ గాలి వస్తుంది అండి, మంచి గాలి వస్తుంది ఎండకి. వెనకన ఉంటాయి. మొన్న కొంచెం కట్ చేసి నేను ఇది ఏంటంటే మల్లెపూలు కట్టాను కదండి. చాలా వారం రోజులు తల అయితే వాసన స్మెల్ ఇంకా ఎంత అంత లేదు, చాలా బాగుంది. కట్ చేస్తాను. కొద్దిగా ముందు వాటర్ వేసుకోవాలట. మూడేసి పెట్టుకుందాం. ఇదేంటంటే ఇది ఉంది, ఈ రాయలు ఉండకూడదు. అది ఇదిగోండి చూడండి ఎలాగైపోతుంది మొక్క. మరి ఎండకు ఎలాగవుతుందో వాళ్ళు అన్నారు, దాని టైం అయిపోయిందమ్మా, మళ్ళీ మీరు నాటుకోండి అని అన్నారు. అందుకే నేను నాటుతున్నాను. ఈ గోళంలోన ఏముందంటే వంకాయ మొక్కలు ఉన్నాయి. వంకాయ మొక్కలు ఉన్నది అయిపోయినాయి. ఆ గోళం అనమాట. ఆ వంకాయ మొక్క మొన్న తీసాను, కొద్దిగా వాటర్ వేసాను అనమాట. వాటర్ వేస్తే కొంచెం ఇదిగోండి చూద్దాం. ఇదిగోండి అలా నాటు. ఇదిగోండి మొక్క ఇదైపోతుంది శుభ్రంగా, ఒక్కొక్క పక్క ఆరిపోతుంది, ఎండిపోతుంది. ఇదిగోండి నాటుకున్నాను. ఇదిగోండి ఇదిగోండి దోశలు పెట్టాను, బాగుంటాయి అన్నమాట.
నేను మొత్తం 3 ఆర్డర్ ఇచ్చానండి, 2 ప్లేను ఒక మసాలా ఆర్డర్ ఇచ్చాను అంతే.
చాలా బాగుంటాయి దోశలు ఇక్కడ మా రోడ్డు మా ఇంటి దగ్గరేనే.
నేను ఇచ్చాను. పూరి రెడీ అయిపోయింది.
మేడం పేరు తెస్తా.
ఫుల్ ఎండలో వేసారు.
ఈరోజు టిఫిన్ తీసుకొచ్చానండి. చాలా రోజులకండి, చాలా నెలలకి. ఎప్పుడు ఇంట్లోనే టిఫిన్ చేస్తానండి, బయటికి సాధారణంగా లేదు. కొంచెం ఎందుకో నీరసంగా ఉందండి. నీరసం వల్ల ఏంటంటే నేను పప్పులే నానబెట్టలేదు, నేనేం చేయలేదు, అయిపోయాను. నేను బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చాను. అసలు తెచ్చానే కానీ నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. ఎప్పుడో కానీ నేను సాధారణంగా నాకు నచ్చదు. ఇదిగోండి, అంటే ఈ రెండు ప్లెయిన్ దోశలు అండి. ఈ రెండు కొబ్బరి చట్నీ ఇచ్చాడు, ఒకటి ఏంటంటే బొంబాయి చట్నీ ఇచ్చాడు, ఒకటి సాంబార్ ఇచ్చాడు, ఒకటి ఇది సాంబారే, రెండు సాంబార్లు ఇచ్చాడు, రెండు కొబ్బరి చట్నీ ఇచ్చాడు, ఒకటి బొంబాయి చట్నీ ఇచ్చాడు. చూపిస్తాను చూడండి. ప్లెయిన్ దోశ అండి, ఒకటి 35 రూపాయలు, 70 రూపాయలు. కానీ తృప్తి ఉండదు, కానీ తినాలి. ఏం చేయడము, ఏం లేవు ఇంట్లోన. ఉంది అన్నీ, సేమియాలు, గోధుమ నూక అన్నీ, సగ్గుబియ్యం అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకో మరి ఇంకా ఇప్పుడు అవన్నీ తినాలనిపించలేదు. తినాలనిపించలేదు కాబట్టి అసగున్నాయో దోశలు చూడండి. ఇదిగోండి, కన్నాలు కన్నాలు పలాసగాను వేసేస్తారు. ఏం చేస్తాం మరి, తప్పదు కదా, అప్పుడప్పుడు తినాలి, రోజు అంటే తినలేమండి. ఇదిగోండి రండి, ఇదిగోండి రండి, ఇది చూడండి, ఈ దోశ చట్నీలు. ఇదిగోండి దోశ చట్నీలు. అది ఇప్పుడే టైం అయిపోయింది. ఆకలి ఆకలి ఆకలిగా ఉందండి. నాకు ఎక్కువ కొబ్బరి చట్నీ ఇష్టం అండి. దోశ చూడండి ఎలాగుంది, ఎంత పలసగా ఉందో, 35 రూపాయలు. అదే మన ఇంట్లోనైతే ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు. కనుక కొంచెం నాకు రేపెల్లుండి వేసేసుకుంటానండి. కొద్ది సగం పిండి ఇడ్లీకి తీసుకుంటానండి, సగం పిండి నేను దోశలకండి. ఎందుకంటే బియ్యం పిండి ఆడించుకుని ఉంచుకున్నాం అనుకో, కలిపేసుకున్నాం అనుకో, దోశలు అయిపోతాయి, చాలా బాగుంటుంది. చట్నీ కూడా ఒక్కొక్క దగ్గర పుల్లగా ఉంటుందండి, నైట్ చేసేస్తారు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు. అదే మనమైతే హ్యాపీగా చట్నీ చేసుకోవచ్చు, తినొచ్చు. రండి టిఫిన్ తిందరు కానీ. Malathi ఆంటీ నువ్వే కొనుక్కొని తెచ్చుకున్నావు ఒక దోశ, ఇంక మేమేం వస్తాము, మేమేం తింటామని అంటారు కదా. మరి అది కరెక్టే లేండి. మరి మా యూట్యూబ్కి అండం అది.
ఇదిగోండి, నేను మొన్న మీకు వంట చేస్తాను చూపిస్తాను అని అన్నాను కదా, మొక్కజొన్న యాపిల్ కాల్చేసి ఇచ్చిమంటే ఇచ్చేసాను. మరుసటి రోజు చేస్తాను అనుకున్నాను, చేయలేకపోయానండి, ఏమనుకోకండి. ఎందుకంటే ఈవినింగ్ ఏంటన్నదంటే మొక్కజొన్న కాల్చేసి నిమ్మకాయ రుద్ది ఉప్పు కారం పెట్టి ఇచ్చిమంది ఇచ్చాను, మళ్ళీ తీసుకొచ్చాను. మళ్ళీ మొక్కజొన్నతో మొక్కజొన్న ఏడు చేస్తాం Malathi అంటే అని అనొచ్చు మీరు. మొక్కజొన్న కూర అంటే మొక్కజొన్న పొట్ట కూర చేస్తాను. జొన్న పొట్ట అంటాం మేము ఇక్కడైతే, మొక్కజొన్న పొట్ట అంటారు కానీ జొన్న పొట్ట కూర, మసాలా కూర అంటే మసాలా మన కారంలో ఉండేను. అదిగోండి, ఉల్లిపాయలు రెండు, రెండు టమాటా మిక్సీ చేసుకొని తెస్తాను. చాలా బాగా చేస్తాను. మన కారంలో మసాలా ఉంది కాబట్టి మసాలా వేయను, కొబ్బరి కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకుంటాను. ఓకేనండి. ఇవి ముక్కలు కట్ చేసుకుందాం, చిన్న చిన్న ముక్కలు. ఓకేనండి. ముందు నేను చెయ్యాలంటే ఒక్కకి అస్సలు చేయలేకపోతున్నామండి బాబు, అస్సలు చేయలేకపోతున్నాను. గాలి ఆడట్లేదు, ఊపిరి ఆడట్లేదు. వంట మీరు చేయలేక మీరు ఇబ్బంది. వీడియో అంటే అబ్బో చాలా కష్టం. ఇదిగో నేను టమాటాలు 2, ఉల్లిపాయలు కూడా ఇదిగోండి చూపిస్తాను ఉండండి, వేసాను. బా చాలా ఒక్కగా ఉందండి బాబు, ఎండ ఎండ. ఇదిగోండి 2 పెద్దలు ఎల్లుల్లిపాయలు, అల్లం వేయకండి టేస్ట్ మారిపోతుంది. ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను నేను. ఎంత ఫాస్ట్గా మాట్లాడుతున్నాను ఏమనుకోకండి, ఎందుకంటారా నేను ఎప్పుడు ఫాస్ట్గా మాట్లాడతాను కానీ ఈ ఒక్కకి మరీను ఇది ఇందులో ఉండండి. కొబ్బరి తురుమండి కొద్దిగా వేసుకుందాం. దీనిలో కొద్దిగా కొబ్బరి తురుము యాడ్ చేసుకుందాం. నా దగ్గర పచ్చిది లేదు, ఎండుదే ఉంది. పచ్చిది అయిపోయింది. ఎండుదంటే ఇది కూడా కొద్దిగా ఆరిందిలో అండి. ఇదిగోండి ఒక స్పూన్ నిండా, చాలా బాగుంటుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక 4 ఉల్లిపాయలు వేసుకోండి. మాకు గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ ఉల్లిపాయలు వేసామంటే స్వీట్ వచ్చేస్తుంది. అందుకు ఇది ఇప్పుడు నేను మిక్సీ పట్టేసి 2 టర్నింగ్లు వస్తాను, ఉండండి. ఇదిగోండి నేను మిక్సీ పట్టుకున్నాను.
దీనికి మసాలా అన్నాం కదా, మన కారంలో మసాలా ఉంది, మసాలా ఆకు వేసుకుందామండి. ఇదిగోండి బిర్యానీ ఆకు, ఓ 2 ఆకులు వేసుకుందాం. 2 ఆకులు వేసుకున్నాను, బిర్యానీ ఆకులు వేస్తాను కర్రీలోన. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇది ఎక్కువ ఎవరు వండుతారు అనేది నేను చెప్తానండి. ఎవరు ఎక్కువ వండుకుంటారు ఈ కర్రీ అనేది అంటే కొంతమంది తెలీదు, జొన్న పొట్ట కర్రీ ఏంటి, మొక్కజొన్న పొట్ట కర్రీ ఏంటి అంటారు. వండి చూడండి, బాగుంటుంది. కొబ్బరి లేదనుకోండి గసగసాలు వేసుకోండి. ఇది కట్ చేసుకోవాలి. చాకు ఎక్కడ పెట్టాను? 2-3 చాకులు. చాకుతోనే అవుతుందో అవ్వదో, మా వారు కూడా లేరు, గట్టిగా ఉంటాయి ఇవి. చూద్దాం, ట్రై చేద్దాం. అబ్బో కష్టం. కత్తిపేటలో కట్ చేసి తీసుకొస్తాను ఉండండి, ఓకేనా? ఇదిగోండి, నేను మొక్కజొన్న పొట్ట కట్, మా ఇంట్లో కత్తిలే ఉండవండి, ఎప్పుడు కత్తిలు ఉండవండి, చాకు తప్ప కత్తిలే ఉండవు. మా వారికి ఫోన్ చేస్తున్నారు, నేను కూడా కట్ చేయలేను కదా. అది ఇదేనండి, ఇదేంటి నాటుది కాదండి, కానీ అది లోపల గట్టిగా ఉంది, పెద్ద పొట్ట కదా, ఆయనకి కత్తి ఉండాలంట. కత్తిలు మా ఇంట్లో ఉండవు, చాకు తప్పను. కాబట్టి నేనేం చేశానంటే చెక్కింది ఉంటుంది కదా, చక్కగా చెక్కేసానండి. ఇదిగోండి, అంతో ఉంటే పిల్లలు ఉన్నారనుకో, అంతో తింటే బాగుంటుంది, ఇలా తిన్నే బాగుంటుంది. అంటే తీసుకొని టైం తీసుకుంటుంది తింటుంటే, ఇది చక్కగా తినేయవచ్చు, అంతే తేడా ఏం లేదు. ఇదిగోండి, రండి వంట చేద్దాం. ఎలా చేస్తాను మొక్కజొన్న పొట్ట అని మీరు అంటారు, జొన్న పొట్ట అని మేము అంటాము. కళాయి వేసుకుందాం ఉండండి. అమ్మో కళాయి వేసుకున్నానండి, ఇదైతే బాగుంటుంది. కళాయి మాడదు, అడుగు పట్టదు, మనం అటు ఇటు వెళ్ళిపోయినా ఏం అవ్వదు అనమాట. కళాయి వేసుకున్నాను, పొయ్యి వెలిగించుకున్నానండి. పొయ్యి వెలిగించుకున్నాను. రండి దగ్గర నుంచి చూపిస్తాను. ఎక్కువ నా ముఖం చూపించిన మాలత అంటే ఎక్కువ ముఖం. పొయ్యి వెలిగించుకొని కళాయి వేసుకున్నానండి. ఇదిగోండి ఆయిల్ వేసుకుంటున్నాను. కొబ్బరి వేసుకుంటాం కదా, కాబట్టి కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే కొబ్బరిలో మనకు ఆయిల్ ఉంటుందండి. అందుకని నేను జీలకర్ర చెప్పాను కదా, మన గరం మసాలా మన కారంలో ఉన్నాయి కాబట్టి గరం మసాలా వేసుకోలేదు. మీకు గరం మసాలా కారంలో లేకపోతే చెక్క అవన్నీ వేసుకోండి. నేను అల్లం వేయలేదు, ఎల్లుల్లిపాయలు, నీరుల్లిపాయలు, 2 టమాటా ఎక్కువ వేయకండి, పులుపు అయిపోద్ది టమాటా మళ్ళీను.
చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది ఎవరు తింటారని చెప్తానండి మీకు. ఎక్కువ వాళ్ళే వండుకుంటారండి. మేము కూడా ఏంటి వాళ్ళు ఎక్కువ వండుతున్నారు కదా, ఏంటి మనము కూడా వండి చూద్దామని వండితే చాలా బాగుంది. అందుకని అప్పటి నుంచి నేను కూడా వంట చేస్తున్నాను. ఏవైనా రాలేనివి కొన్ని ట్రై చేస్తాము. ట్రై చేస్తే బాగున్నాం అనుకోండి వంట చేస్తాము. ఉల్లిపాయ, ఈ ఎల్లుల్లిపాయలు ఇవన్నీ చక్కగా ఇందులో ఉడికిపోవాలి. ఎందుకంటే మనకి ఇదిగోండి కరివేపాకు మన గోళంలో అవుతుంది. మళ్ళీను మళ్ళీ దొరికింది. చిన్న సిగరెడితే మా వారు కొద్దిగా ఒక 6-7 జంటలు ఉంటే తీసుకొచ్చారు. ఎందుకంటే తీసుకురమ్మన్నానంటే కర్రీ ఇవాళ చేస్తాను ఉంటే తీసుకురండి అని అన్నాను. అది మీదకి ఎక్కలేనండి నేను, పైకి ఎక్కాల, పైకి అంటే నేను ఎక్కల, ఆయనే. అందుకే లేకపోతే వీడియో తీద్దామంటే అవ్వదు, ఆయనకి రాదు వీడియో తీయడం. కాబట్టి చూడండి ఇలాగ ఎగిపోవాలి. ఎగేటప్పుడు మనము ఇందులోనే కల్లుప్పు కొద్దిగా వేసుకోండి, లేదంటే మీకు ఇది ఉంటే సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను, చూసుకొని వేసుకోండి. మొక్కజొన్న తీపి ఉప్పు ఉంటుంది మొక్కజొన్నలోన, అదే జొన్న పొట్టలోన. ఇది ఎలాగంటే పసుపు వేసుకోండి, పచ్చివాసన పోవాలి కదా, పసుపు వేసుకోండి. ఈ 2 ఆకులు ఉన్నాయి కదా, బిర్యానీ ఆకులు వేసుకోండి, మసాలా ఆకులు. మరి మసాలా కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులో మసాలాలు ఉన్నాయి కాబట్టి నేను ఏది కూడా ఎవరైనా చూడనేలోనూ మసాలా కారం వీడియో పెట్టానని కిందకి వెళ్ళి చూడండి. ఇదిగోండి కారం ఎక్కువ ఘాటుగా ఉందండి మన కారం, కొత్త కాయలు కదా చాలా ఘాటుగా ఉంది కాబట్టి నేను తగ్గించి వేసుకున్నాను. చూసారు కదా, ఇందులో అన్నీ వేసాను. వేసిన తర్వాత ఇగోండి ఉన్నాయి కదా మన మొక్కజొన్న పిక్కలు, పాలతో ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. లేత అప్పుడే వచ్చాయి, ఇచ్చాడు వాడు. ఒక్క మొక్కజొన్న పొట్ట 30 రూపాయలు తీసుకున్నాడండి. చాలు కర్రీకి, హ్యాపీగా తినొచ్చు. మంచి పాలతో ఉందండి, చాలా బాగుంటుంది. ఎండిపోయినవి ఎప్పుడు వండకూడదండి, ఎప్పుడు మనం తాజాగా తీసుకున్నవైతే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. వాటర్ వేసుకోవాలండి ఇలాంటప్పుడు.
సరిపోతుందండి. ఎందుకంటే ఏదైనా మొక్క ములిగే వారికి మొక్కజొన్న పొట్ట యాగం ఉడికిపోద్ది. ఆ పొట్ట జాయిన్ అయితే ముక్కలు కట్ చేస్తే కొద్దిగా వాటర్ ఎక్కువ వేయాలి. ఇలాగైతే సరిపోతుంది. బాగా మంచి గుమ్మ గుమ్మ గుమ్మలు ఆడుతుందండి. ఆ పాలు ఉడుకుతాయి చూడండి, టేస్టు. జొన్న పొట్టలో పాలు, మొక్కజొన్న పొట్టలు రెండు మాటలు అనాలండి. ఒక ఊర్లో ఒక భాష, ఒక ఊర్లో ఒక భాష, ఏం పర్వాలేదు, ఎవరి భాష వాళ్ళకే గొప్పది, గొప్ప అంతే కదండి. చూడండి, కొంచెంసేపు మనము చక్కగా మూత పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగా నేను మొక్కజొన్న పెట్టి పెట్టేసాను, అది లాగా ఉండండి, ఇంకోటి తీసుకుంటాను. ఎందుకు ఆ బాధ, మళ్ళీ మీరు ఏదో అనుకోవచ్చు. ఇదిగోండి, ఒక్క 2 నిమిషాలు మూత తీసానండి. చూడండి, చూసారా ఎంత బాగా ఉడికాయి చూడండి మొక్కజొన్నలు. నాటు కావని హైబ్రిడ్ అండి. చాలా పాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి దీనిలోన. ఎంత బాగా వచ్చిందో కర్రీ, కొద్ది టేస్ట్ చూసాను నేను. ఇదివరకు ఒకసారి వండానండి, బాగుంది కాబట్టి మళ్ళీ వండుతున్నాను. ఇదిగోండి చూడండి, చాలా బాగుందండి నిజంగా చెప్పాలంటే కర్రీ. ఈ జ్యూస్తోనే తినివచ్చండి. ఇది ఇలా ఈ జ్యూస్ మీద మనం ఆఫ్ చేసామనుకోండి దగ్గరగా అవుతుంది అనమాట కర్రీ. ఇదిగోండి కొద్దిగా ఉంది నా దగ్గర కొత్తిమీర అయిపోయిందండి. ఈ కొత్తిమీర యాడ్ చేసుకుందాం, సరిపోతుందిలేండి దీనికి. డైలీ వంటలు వండేటప్పుడు ఎక్కడ తెస్తామండి, అన్నీ కొనాలంటే చాలా కష్టం అయిపోతుంది. చూడండి ఇదిగోండి, చూసారు కదా. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందాం, చూపిస్తాను రండి, చూపిస్తాను. చూసారా చూడండి, ఇప్పుడే కట్టాను కదా, ఇంకొక కాసేపు అయితే ఇంకా చిక్కబడిపోద్దండి. చాలా బాగా వచ్చిందండి మొక్కజొన్న కూర. నా సింపుల్గా చెయ్యండి, ఎక్కువ ఓని మసాలా కూడా వేసేస్తే మళ్ళీ అంటే మసాలా కూర అనేది కాకపోతే మన కారంలో మసాలా ఉన్నాయి, మసాలా ఒక వేసాను చూడండి. ఇది మరి కొంచెంసేపు ఉంటే ఇంకా పట్టించుకుంటుందండి, ఇలాగే ఉండాలా, ఎందుకంటే ఈ పాలు కదా చిక్కదనం వచ్చేస్తుంది. మొక్కజొన్న పొట్ట మసాలా కూర అండి, చూడండి ఎంత బాగుంది. కొత్తిమీర కూడా వేసాను నేను. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూశారు కదా మన మొక్కజొన్న పొట్ట కూర చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదే ఫస్ట్ టైం కాదండి, నేను 2-3 సార్లు చేశాను. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఆ పాలుకి ఆ ఉల్లిపాయలు ఎక్కువ వేసామనుకోండి స్వీట్ వచ్చేస్తుంది. కాబట్టి మనం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకోకూడదు.
దానికి సరిపోయేలాగా 2-3 వేసుకోండి ఉల్లిపాయలు. మసాలా మీకు కారం ఉందనుకోండి మసాలా వేసుకోకండి. కారంలో మసాలా లేదనుకోండి దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, గసగసాలు అవి వేసుకోండి. కొబ్బరి మాత్రం కంపల్సరీగా వేయండి. మన బిర్యానీ ఆకు వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్క మొక్కజొన్న పొట్ట చాలండి. ఈ సైజ్ అండి పెద్దది. కాకపోతే నేను మొక్కజొన్న ముక్కలతో వండుదాం అనుకున్నాను, కానీ భగవంతుడు నాకు అలా చేయలేదు. ఎందుకంటే కట్ చేయలేకపోయాము, కత్తి ఉండాలంట. కాబట్టి అది తెగలేదండి, లోపల అంత గట్టిగా ఉంది, మీదకి అంత పొట్ట. ఒకటి 30 రూపాయలు, కానీ చాలు 30 రూపాయలనే చక్కగా ఇంత కర్రీ అయింది. చూడండి కనిపిస్తుందా మీకు? సరేనండి, మంచి మరొక కర్రీతోని కొత్త కొత్త వెరైటీలు వండుతూ ఉంటానండి. మంచి మరొక కర్రీతోని మళ్ళీ వస్తాను. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మేము మా ఫ్యామిలీ అంతా ఉండాలి. ఓకేనండి, బాయ్.